నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మిని ప్రసావంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక వార్త ఆస్ట్రో వేదిక వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగిస్లా జయశంకర్ గారు మద్దతుపాటు ఉన్నారు మాట్లాడదాం సంవత్సరం రాబోతుంది మనకేం సంబంధం లేదు నూతన సంవత్సరం మనకు సంబంధం లేదు కానీ ఆంగ్ల నూతన సంవత్సరం మరి మన వాడుకలో ఖచ్చితంగా ఉంది ట్వంటీ త్రీ అని అయితే రాయలేం కదా ట్వంటీ ఫోర్ అనే రాయాలి ఎందుకు దీని గురించి చెప్తారు అని మాట్లాడే వాళ్ళు ఉంటారు బట్ దెన్ న్యూ ఇస్ డెఫినెట్లీ డెఫినెట్గా కొత్త ఉత్సాహం ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు పైగా మంచి తెలుసుకోవటం లేనో మంచి ఆచరించటంలోనూ ఎటువంటి ఇబ్బంది లేదు అందులో కదా మీరు ఉగాదికే చేసుకోవాలి అని కొంతమంది మాట్లాడే వాళ్ళు ఉంటారులేండి ఎవరితో ఎవరి ఇప్పుడు ఉగాది పండుగ నుంచి ఉగాది పండుగ ఆ సంవత్సర చెప్పుకుంటాంగా మనం ట్వంటీ ఫోర్ ఉందిగా ట్వంటీ ఫోర్ లో ఏం జరుగుతుందో ఆ గ్రహస్థితి ప్రకారం ఏం జరుగుతుందో కూడా చివరికి మార్గాలన్నీ అంటే దారులు వేరైనా ఒక చోటికి చేరేవే అన్ని కూడా డెఫినెట్లీ ఎలా ఉండబోతుంది సార్ చాలా చాలా అంటే ట్వంటీ త్రీ రకరకాల ఎక్స్పీరియన్సెస్ అయితే ఖచ్చితంగా ఇచ్చింది అందరికీ కూడా ఇంకా టాటా బై చెప్పేసేటటువంటి పరిస్థితి వచ్చేసింది ట్వంటీ ఫోర్కి కి వెల్కమ్ చెప్పబోతున్నాము అస్ అ న్యూమరాలజిస్ట్ చెప్పండి దేశ ప్రజలకి ఎలాంటి అంటే ఎలాంటి సంవత్సరంగా మారబోతోంది ఈ ఇరవై నాలుగవ సంవత్సరం అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు 2024 అనేదిట్లా ఉంటుందంటే శుక్ర శినుల కలయిక ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట సో అంటే శుక్రుడు లగ్జరీస్ భోగభాగ్యాలని లగ్జరీస్ లైఫ్ ని ఇచ్చేవాడు శని భగవానుడు కష్టం కష్టం ఆ పెట్టేవాడు ఆ శ్రమ క్రమ పెట్టేవాడు దత్తం పట్టుకొన క్రమశిక్షణలో పెట్టేవాడు సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని విశ్లేషిస్తే ఎవరైతే బాగా కష్టపడి పని చేస్తారో వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి కష్టపెడతారు కష్టపడతారు సుఖపడతారు సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉంటుందంటే బాగా కష్ట ఎవరైతే బాగా శ్రమ అంటే ఒళ్ళు దాచు ఒక మాటలో చెప్పాలంటే ఒళ్ళు దాచుకోకుండా ఎవరు పనిచేస్తారో వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటే నేను కష్టపడ్డాను కానీ నాకు ఫలితం దక్కలేదు అనే మాట వినపడదు కష్టపడిన వాడికి ఫలితం తప్పక దక్కుతుంది కష్టపడాలి కాకపోతే కష్టపడకుండా మటుకు అంటే లాటరీ లాగా ఏదో వస్తుంది పైనుంచి ఊడిపడుతుంది ఆశపడద్దు అంటే భంగపడతారు అలా ఉన్న వాళ్ళకే దుర్దబ్బే తగులుతుంది ఇబ్బందే అవుతుంది ఏంటి బాగా రేట్లు పెరుగుతాయి రేట్లు బాగా పెరుగుతాయి అన్ని అన్ని పెరుగుతాయి పెరుగుతాయి రేట్లు బట్ అందుకు సమానంగా ఆదాయం కూడా పెరుగుతుంది సమానంగా ఆదాయం కూడా పెరుగుతుంది ఎందుకంటే ప్రతి ఇరవై ఏళ్ళకి ఇన్ఫ్లేషన్ అనేది ఒక జీరో యాడ్ అవుతుంది మీకు ఈ క్యాలకులేషన్ ఐడియా ఉందా ప్రతి ఇరవై ఏళ్ళకి ఇన్ఫ్లేషన్ యాడ్ అవుతుంటుంది సో పంతొమ్మిది వందల అరవై నలభైలో ఒక ఒక కుటుంబానికి పది ఉంటే సరిపోయింది పంతొమ్మిది వందల అరవై వచ్చేసరికి అదే కుటుంబానికి వంద రూపాయలు ఎనభై వచ్చేసరికి వెయ్యి రూపాయలు కావాల్సి వచ్చింది రెండు వేల ఇరవై వచ్చేసరికి లక్ష రూపాయలు సో మనం ఫేస్ చేస్తున్నాం కదా ఇప్పుడు గుడ్ న్యూస్ ఆర్ ఏంటంటే టూ థౌసండ్ ఫార్టీ వచ్చే ఇలా బతకడానికి నెలకు పది లక్షలు కావాలి అందుకు ఫౌండేషన్ రెండు వేల ఇరవై నాలుగులో పడుతుంది రేట్లు బాగా పెరుగుతాయి అన్నింటిలో అన్ని అన్ని ధరలు పెరుగుతాయి ముఖ్యంగా ఇసుక స్టీలు సిమెంటు చమురు పదార్థాలు ఆయిల్స్ ఇవన్నీ కూడా బాగా ఎక్కువ రేట్లు పెరుగుతాయి వీటి వల్ల మిగతావన్నీ కూడా పెరుగుతాయి ఎప్పుడైతే ట్రాన్స్పోర్టేషన్ పెరిగిందో మిగతావన్నీ కూడా పెరుగుతాయి దానికి తగ్గట్టు ఆదాయం కూడా పెరుగుతుంది ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు కష్టపడని వాళ్ళని బాగా కష్టపడతారు భగవంతుడు శని భగవానుడు కష్టపడని వాళ్ళని పరిగెత్తించి పని చేయిస్తాడు శని భగవానుడితో రూల్ చేయబడేటటువంటి సంవత్సరం శని భగవానుడి యొక్క రూలింగ్ ఉన్న సంవత్సరం సో బా అంటే ప్రజల్లో కూడా బాగా మార్పు వస్తుంది ప్రతి వాళ్ళలోనూ ప్రశ్నించే తత్వం వస్తుంది ప్రతి వాళ్ళను విశ్లేషించే తత్వం వస్తుంది ఇలాంటివి కూడా ప్రజల్లో కూడా బాగా పెరుగుతుంది అంటే ఇరవై మూడు దాకా గడిచింది ఒకటి ఇరవై నాలుగు నుంచి గడవబోయేది ఒకటి ఇరవై నాలుగు సంవత్సరంలో ముఖ్యంగా ప్రజల్లో ఆలోచన శక్తి బాగా పెరుగుతుంది విశ్లేషణాత్మక శక్తి బాగా పెరుగుతుంది బాగా విశ్లేషిస్తారు పెద్దాన్ని అంటే ప్రభుత్వం పథకాలు ఇస్తుంది అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఆ పథకాలకు పడాల్సిందే కానీ మిగతా వాళ్ళు ఆలోచిస్తారు ప్రతి వాడికి అర్థమవుతుంది ఈ పథకాలు ఇస్తున్నారంటే ఎక్కడి నుంచి ఇస్తారు తీసుకొచ్చి మన డబ్బే తిరిగి ఆ భారం అంతా మన మీదే పడుతుంది ఏంటి సో ఈ ఏదైతే ఉచితాలు పథకాలు ఇవన్నీ వస్తున్నాయో ఇవన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీద పడతాయి వాళ్ళందరూ ఆలోచిస్తారు కదా ఇట్లాంటి ఆలోచనాత్మక శక్తి విశ్లేషణాత్మక శక్తి బాగా పెరుగుతుంది ప్రశ్నించే తత్వం బాగా పెరుగుతుంది ప్రశ్నిస్తారు ప్రపంచంలో రకరకాల వైరస్లు ఉన్నాయి అంటే అమెరికాలో కూడా వినిపిస్తూ ఉందో కొత్త రకమైన వైరస్ ఏదో వస్తుంది చైనాలో అది ఎప్పుడు సాగుతూనే ఉంటుంది డైలీ సీరియల్ లాగా సో కొత్త కొత్త వైరస్లు భయపెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది మన దేశ ప్రజల ఆరోగ్యం ఎలా ఉండబోతుంది ఆరోగ్యం కొంచెం కష్టంగానే ఉంటుంది కొంచెం కష్టంగానే ఉంటుంది అంటే మనం అన్నిటికీ అది ఒకటే ఈక్వేషన్ అండి ఎవరైతే డిసిప్లిన్గా క్రమశిక్షణతో ఉన్నారంటే ఆహార వ్యవహారాల్లో నియమ నిబద్ధతలతో నియమనిష్ఠలతో ఉన్నారనుకోండి వాళ్ళకేం కాదు బాగుంటారు ఆహార వ్యవహారాల్లో తప్పి ఏది పడితే అది తినేసి రోడ్డు మీద తినేసి బయట జంక్ ఫుడ్లు తినేసి ఇష్టం వచ్చినట్టు అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తిని ఇబ్బంది పడతారు ఇప్పుడు నేను చెప్పాను కదా బాగా కష్టపడతారు బాగా ఆదాయం కూడా పెరుగుతుందని కదా అందులో మెడికల్ ఫీల్డ్ కూడా ఒకటి మరి అంతే కదా ఎప్పుడైతే రోగులు పెరుగుతారో అప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ ఒకదానికొకటి లింక్ ఎవరికి పెరిగినా వాళ్ళకి మాత్రం పెరగకుండా ఉంటే కానీ పెరుగుతుంది వాళ్ళకి పెరగకూడదని మనం ఎందుకు అనుకోవాలి కానీ మన ద్వారా డబ్బులు ఖర్చు అవ్వకుండా ఉండాలని కోరుకోవాలి బట్ తెలుసుకొని మనం ముందుకెళ్ళాలి అందుకే ఇవాళ రేపు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా అనేక మంది పెద్దలు అనేక రకాలుగా సలహాలు ఇస్తున్నారు ఎంటర్టైన్మెంట్ గా కాకుండా దీన్ని ఒక మెసేజ్ గా తీసుకుని ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది సో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్య సమస్యలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది హాస్పిటల్స్ మెడికల్ షాప్లు మెడికల్ బిల్లు కలకళలాడుతూ ఉంటాయి ఇన్సూరెన్స్ కంపెనీలు కలకళ్ళాడుతాయి ఏంటి ఇన్సూరెన్స్ సెటిల్మెంట్లు కలకలాడుతుంటాయి ఇవన్నీ మరి ఇవన్నీ జరుగుతాయి అన్నమాట అందుకని మన మన ధర్మం ఏంటి మనం ఎలా ఉండాలి మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి ఏ రకంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి ఏ రకమైన ఆహార వ్యవహారాలతో మనం ముందుకెళ్ళాలి ఏ రకమైన భక్తి శ్రద్ధలతో మనం జీవితాన్ని ముందుకు సాగించుకోవాలి సమాజం పట్ల మన ధర్మం ఏంటి ఇవన్నీ కొంచెం తెలుసుకొని అవగాహన పెంచుకొని ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తిస్తే ధర్మో రక్షత రక్షిత అంటే ధర్మాన్ని మనం కాపాడితే మన ధర్మం కాపాడుతుంది దాని అర్థం మన ధర్మం ఏంటి ఒక పౌరుడిగా నా ధర్మం ఏంటి ఒక కుటుంబ యజమానిగా నా ధర్మం ఏంటి ఒక తండ్రిగా నా ధర్మం ఏంటి ఒక భర్తగా నా ధర్మం ఏంటి ఒక పౌరుడిగా నా ధర్మం ఏంటి మన పని మనం చేస్తూ సవ్యంగా మనం ఉండి సమాజానికి మనం కంటకంగా మారకుండా ఉంటే చాలు అన్ని రకాలుగా బాగుంటుంది అయితే అందరూ కూడా విశేషంగా ఎవరి ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంటే ఏం చెప్తారు సార్ ముద్దట్లో లేపడిగినా చెప్పచ్చు ఆంజనేయ స్వామి ఎందుకంటే అద్భుతంగా తెలియజేశారు సార్ అందరికీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డెఫినెట్ గా చాలా యోగవంతమైన సంవత్సరంగానే అందరికీ ఉండాలి అలా ఉండాలి అంటే వాళ్ళ చేతుల్లోనే ఆధారపడి ఉంటుంది వాళ్ళు దాన్ని అలా మలుచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ రైట్ సార్ థ్యాంక్ సో వెరీ మచ్ నమస్తే